రోజు పువ్వులతో పూజ చేసుకున్న వీడియో పెట్టాను కదా. ఇలా పూజ చేసుకోవడం అయింది. ఇలా గుళ్ళోకి శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని భార్యాభర్తకి తాంబూలం ఇచ్చి వచ్చేసరికి దారిలో మళ్ళీ పువ్వులు కనిపించాయి. పూజ చేసుకున్న వెంటనే సాయంత్రానికో లేకపోతే ఆ టైంకే మళ్ళీ పువ్వులు అయితే ఎప్పుడు ఖచ్చితంగా నాకైతే ఖచ్చితంగా దొరికేస్తాయి. మళ్ళీ కదంబ పువ్వులు చాలా ఉన్నాయండి. ఇవి ముప్పై పైనే ఉంటాయి అన్నమాట కదంబ పువ్వులు. అమ్మకి ఇప్పుడే కోసుకొచ్చాను. చూసారు ఎంత బాగున్నాయో. కదంబ వనవాసిని అని అంటారు కదా అమ్మవారిని. అలాగే ఈ కదంబం పువ్వులు ఎక్కడున్నా ఏ మూలన్నా ఖచ్చితంగా నాకైతే కనిపించేస్తాయండి. శ్రావణ మాసం, ఆషాఢం, అలాగే వినాయక చవితికి కూడా మూడు సార్లు మూడు మూడు సార్లు కింద పూస్తాయన్నమాట. నాకైతే ఈ పువ్వులు అయితే కనిపించాయి. స్వామి అమ్మవారికి పూజ అయితే మళ్ళీ చేసేసుకుంటాను. మీకు కూడా మన ప్రభుత్వం వాళ్ళు మన రోడ్డు వారణ వేశారు కదా, చూసుకుంటూ ఉండండి. ఇలాంటి పువ్వులు పూస్తాయి ఖచ్చితంగా. మీరు కూడా ఈ పువ్వులు ఎక్కడున్నాయి అని గమనించండి. ఆకు చూసారు ఎలా ఉందో, ఆకు ఇలా ఉంటుంది. మీకు పువ్వు పూస్తే కానీ తెలియదు ఆకు ఎలా ఉంటుంది. ఆకు గమనించుకుని ఈ చెట్లు ఎక్కడున్నాయో మీరు చూసుకుని రహస్యంగా తెలుసుకుని మీరు పూజ చేసుకునే అనంతరం అందరికీ కూడా చెప్పండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఉంటారండి మరి.